Hi, welcome to Alekya Navi vlogs. ఈ రోజు వ్లాగ్లో ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో గుర్తింపు పొందినటువంటి గుడి రామప్ప దేవాలయం గురించి, అందులో ఉన్న విశేషతలు, వింతలు, కళా సంపద, నైపుణ్యం గురించి తెలుసుకుందాము. రండి, రామప్ప గుడి విజిట్ చేద్దాము. నా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఓరుగల్లును పరిపాలించినటువంటి కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయమైన కాకతీయ రుద్రేశ్వర దేవాలయం అయినటువంటి రామప్ప temple విశిష్టత గురించి తెలుసుకుందాము. దీనిని రామలింగేశ్వర దేవాలయం అని కూడా అంటారు. దేవుడి పేరు మీద కాకుండా శిల్పి పేరు మీద ఉన్నటువంటి ఏకైక దేవాలయం రామప్ప దేవాలయం. ఈ దేవాలయం హైదరాబాద్ నుండి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో, వరంగల్ పట్టణంకు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ములుగు డిస్టిక్ వెంకటాపూర్ మండల్లో పాలంపేట విలేజ్లో నిర్మించారు. ఇక ఈ ఆలయ విశిష్టత గురించి తెలుసుకుంటే గనక, కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దా ఈ ఆలయంలో వేయించిన శిలాశాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని పన్నెండు వందల పదమూడులో రేచర్ల రుద్రుడు నిర్మించాడు. ఈ ఆలయ నిర్మాణానికి సుమారుగా నలభై సంవత్సరాలు కాలం పట్టింది అని చరిత్రకారుల అంచనా. ఈ ఆలయమును శిల్పి రామప్ప నిర్మించారు. ఈ రామప్ప పేరు మీదుగానే రామప్ప దేవాలయం, రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. గుడి విశిష్టత చూసుకుంటే గర్భాలయంలో ఎత్తైన పీఠంపై నల్లని నునుపు రాతిలో చెక్కబడిన పెద్ద శివలింగం ఉంటుంది. ఈ ఆలయంలో అనేక శిల్ప సంపద కలిగి ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ గుడి నిర్మాణం అనేది నేల నుంచి ఆరు అడుగుల ఎత్తన ఆ నక్షత్రాకార మండపంపై ఈ గుడిని నిర్మించారు. ఈ గుడి నిర్మాణం సాంకేతికతను శాండ్ బాక్స్ టెక్నిక్స్ తో నిర్మించారు. అంటే భూకంపాలను కూడా తట్టుకునేలాగా దీని నిర్మాణం అనేది ఉంటుంది. చూడండి, గర్భగుడి లోపల మండపం ఎలా ఉందో, ఆ స్తంభాలు, ఆ శిల్పకళలు. ఆ కాలంలో ఏ టెక్నాలజీ లేని కాలంలోనే ఇంత మంచిగా నిర్మాణం చేపట్టారు మన వాళ్ళు.
ఈ ఆలయం ఎన్నో యుద్ధాలు, ఎన్నో దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని కూడా నిలబడింది. పదమూడు వందల పదిలో అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కఫూర్ దక్షిణ భారత దండయాత్రలో ఈ గుడిని కొంచెం ధ్వంసం అయిందని చెప్తారు. ఆధునిక కాలంలో గుప్త నిధుల కోసం తవ్వేవాళ్ళు మరికొంత ధ్వంసం చేశారు. ఈ గర్భగుడి ముందు ఉండే ఈ మండపంలో చూస్తున్నారు కదా, నాలుగు స్తంభాలు ఉన్నాయి కదా మండపంలో. ఈ మండపంలో అద్భుత శిల్పకళ, పురాణ గాథలు, నాట్యగత్తెలు, సంగీత వాద్యకారులు, పౌరాణిక జంతువులు ఈ శిల్పాలన్నీ చెక్కారు. చూడండి ఈ అద్భుతమైన శిల్పకళను, నాట్యం చేస్తున్నట్టుగా నాట్యగత్తెల శిల్పాలు ఎంత అందంగా చెక్కారు. నల్లరాతి శిల్పం పైన పైన చతురస్రాకారంలో అంతా కూడా శిల్ప సంపద. ఏ టెక్నాలజీ లేని సమయంలోనే ఇంత అందంగా రూపొందించారు ఈ గుడిని. కొన్ని శిల్పాలు శిథిలావస్థకు చేరుకున్నాయండి. నాట్యం చేస్తున్నటువంటి మదనికల రూపాలు చూస్తున్నారు కదా, ఆ శిల్పాలు గుడి చుట్టూరా ఉన్నాయి.
ఎంత విశాలమైన ప్రాంగణం, కొంచెం శిథిలావస్థలో ఉంది. చూస్తున్నారు కదా, ఏనుగు విగ్రహాలను శిథిల చేశారు. నక్షత్రాకారంలో ఉన్న ఈ గుడి చూడండి. బసవయ్య, నందీశ్వరుడు. ఈ గుడిలో ఉన్న నందీశ్వరుడి విశిష్టత ఏంటంటే ఒక చెవిని నిక్క పొడిచి శివయ్య ఎప్పుడు పిలుస్తాడా, ఎప్పుడు రంక వేద్దామా అన్నట్టుగా ఒక కాలుని అలా పైకి లేపి చూస్తూ ఉంటాడు. ఏ శివాలయంలో అయినా నందీశ్వరుడి ఆ చూపు అనేది శివయ్య వైపే ఉంటుంది ఎదురుగా. కానీ ఈ కాకతీయులు నిర్మించినటువంటి ఈ దేవాలయాలలో నందీశ్వరుడిని మనం ఏ వైపు నుంచి చూస్తే మన వైపే చూస్తున్నట్టుగా ఉంటాడు. అలా రూపొందించారు. ఆ నందీశ్వరుణ్ణి మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా చెక్కబడిన రూపం. ఎప్పుడెప్పుడు రంకె వేద్దామా, ఎప్పుడెప్పుడు శివుడు పిలుస్తాడా అన్నట్టుగా ఉంది. ఈ శిల్పకళను చూడండి. ఏనుగులు గుడి లోపలికి దర్శనానికి వెళ్తున్నట్టుగా పైన నృత్యం చేస్తున్నటువంటి భంగిమలు ఎలా చెక్కారో చూడండి. ఈ ఏనుగు బొమ్మలను అప్పుడు గుడి నిర్మాణంలో ఏనుగులు చేసినటువంటి సహాయానికి గుర్తుగా నిర్మించారు అని చరిత్రలో చెప్పబడుతోంది. ఈ ఏనుగులు ఒకదాని వెనకాల ఒకటి దర్శనానికి వెళ్తున్నట్టుగా ఉంది. చూడండి, చుట్టూ పంట పొలాలు, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించారు ఈ గుడిని. గోడలు కూడా శిథిలావస్థలో ఉన్నాయండి. చెట్టు కింద శివలింగం.
ఇక్కడ ఆలయం మధ్య భాగంలో శాసనం ఉందండి. దాని మీద ఏవో రాతలు ఉన్నాయి, బట్ అవి ఏంటి అనేది అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలుసుంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, విశాలమైన వాతావరణంలో గుడి ఎంత అందంగా చెక్కబడింది, ఎంత అందంగా నిర్మించబడింది. నక్షత్ర ఆకారంలో ఉండడం అనేది కాకతీయుల విశిష్టత. సేమ్ ఇదే గుడి మాదిరిగా వెయ్యి స్తంభాల ఆలయం కూడా నిర్మించారు. అది వరంగల్ పట్టణంలో ఉంటుంది. ఆలయ విశిష్టతను తెలుసుకోవడానికి స్కూల్ విద్యార్థులు కూడా వచ్చారు చూడండి.
ఏ స్కూల్ చిన్న? ఏ స్కూల్?
ఆలయం వెలుపల ఇలా చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయండి. మనకు కావాల్సిన విగ్రహాలు కానీ, ఆ ఆట వస్తువులు కానీ, కొండపల్లి బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయి. డెకరేషన్ ఐటమ్స్, ప్రసాదాలు అవన్నీ చూస్తూ చూస్తూ బయటకు వచ్చాము.
వస్తుందా? యూట్యూబ్లో వస్తుంది మీది.
ఇక్కడ ఒక అలా బయటికి రాగానే తాత వాళ్ళు కనిపించారు. సో వాళ్ళతో కొంచెం మాట్లాడేసి వాళ్ళ జీవనోపాధికి మొక్కజొన్న పొత్తులు, రేగిపండ్లు అమ్ముకుంటున్నారు.
ఉమ్. ఉహుం.
సరే, వాళ్ళకు కొంచెం ఆసరాగా ఉంటుందని చెప్పేసి అవి కొనుక్కున్నాము మేము.
ఈ వయసులో కూడా వీళ్ళు భార్యాభర్తలు ఇలా కష్టపడుతూ వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారంటే చాలా గ్రేట్ కదండి. హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. ఇంకా ఆలయం అయితే ఇలా ఉంటుంది ఎంట్రన్స్ లో. ఇప్పుడు మనము ఆలయం బయటకు వచ్చిన తర్వాత రామప్ప కొలను ఉంటుందండి ఇక్కడ, రామప్ప చెరువు. ఆ చెరువు దగ్గరికి వెళ్ళే ప్రదేశం అసలు ఎంత అందంగా ఉంటుందంటే మనం మాటల్లో వర్ణి వర్ణించలేము. అంత ప్రశాంతత ఉంటుంది అక్కడ. చూస్తే మీరు ఆ అక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది మనకు, అంత బాగుంటుంది. చూడండి, చుట్టూ చెట్లు, కొండలు, అడవి మధ్యన ఉంటుందండి ఆ చెరువు, ఆ ప్రాజెక్ట్ అనేది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం మేము. మీరు చూసి ఆస్వాదించండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చెరువు వచ్చేసింది. ఎంత ఆహ్లాదకరంగా ఉందో కదా ఫ్రెండ్స్. కాకతీయుల నా కాలం నాటిన అప్పుడే ఈ చెరువుని నిర్మించారండి. కాకపోతే ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చాలా కోతులు ఉన్నాయి. మన దగ్గర ఏదైనా తినుబండారాలు కనిపించాయనుకోండి ఇంకా కథం, అవి మన వెంట పడతాయి. ఇంకా మా చేతిలో ఆ మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాం కదా, అవి మా చేతిలో చూసి మా మీదకి ఎగబడ్డాయండి అవి. అక్కడ ఉన్న వాళ్ళు, అక్కడ పనిచేసే వర్కర్స్ వాటిని అదుపు చేశారు, లేకపోతే మా మీద దాడి చేసేవి అవి. చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం మర్రి చెట్టు కింద ఎంత అందంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది. ఆ గాలి, ఆ వాతావరణం, ఆ చెరువు, ఆ చుట్టూ అంత కోలాహలంగా ఎంత బాగుందంటే మనసుకి చాలా రిలాక్సేషన్ అనిపించింది మాకైతే పర్సనల్ గా. మీరు రామప్ప temple కి కనుక విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ ఈ చెరువునైతే చూడడానికి రండి, మిస్ చేయొద్దు ఫ్రెండ్స్. ఒక మంచి అందమైన ప్రదేశాన్ని మిస్ అయిన ఫీలింగ్ అయితే మిస్ అయిపోతారు మీరు. నేను చెప్పడం కాదు, మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ చెరువులో మొసళ్ళు ఉన్నాయి, బోటింగ్ కూడా ఉందండి. అక్కడ బోర్డు పెట్టారు, కానీ మేము వెళ్ళినప్పుడు అయితే బోటింగ్ లేదు, సో మేము ట్రై చేయలేదు. ఇక్కడే కాసేపు ప్రశాంతంగా గడిపేసి వెళ్ళిపోయాం మేము. చూడండి, అక్కడ రాముల వారి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ అన్ని కోతులు ఉన్నాయి.
ఏమో దండం పెట్టుకోరా.
సో కొంచెం భయం వేసింది నాకు కూర్చోవాలంటే. కాసేపు అలా కూర్చొని మనశ్శాంతిగా ఆ దేవుణ్ణి ధ్యానం చేసుకొని వచ్చేసానండి. ఎక్కువసేపు కూర్చుందామంటే కొంచెం భయం వేసింది ఆ కోతుల గురించి అని. చాలా ప్రశాంతంగా అనిపించిందండి మనసుకైతే. చూస్తున్నారు కదా ఎంత బాగుంది ఆ గాలి అయితే, ఆహా చాలా ఆనందంగా అనిపించిందండి. ఏ టెన్షన్ గుర్తురాదు. చూస్తు చూసారు కదా ఫ్రెండ్స్, రామప్ప temple మరియు రామప్ప చెరువు ఎలా ఉందో. మీకు నచ్చింది కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.